శ్రీనాథ్ శిరీషల చిన్న కుమార్తె చిరంజీవి బ్లెస్సీ జ్ఞానస్నాన కార్యక్రమం ఈ నెల 20వ తేదీ శనివారం ఉదయం 11:30 బద్వేలు ఫాతిమా మాత దేవాలయం నందు జరుగుతుంది. పూజలో ప్రధాన యాజకులుగా రెవరెండ్ ఫాదర్ విజయరావు పూజ సమర్పించగా వాక్యోపదేశం రెవరెండ్ ఫాదర్ బాలసుందరం గావించారు. జ్ఞానస్నాన కార్యక్రమం రెవరెండ్ ఫాదర్ టి బాలరాజు చేతుల మీదుగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫాతిమా మాత విచారణ గురువులు Reverend Father L Arogyaraj, Mother Teresa విచారణ గురువులు రెవ ఫాదర్ టి చిన్నప్ప మరియు సహాయ గురువులు మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పాల్గొన్నారు. డేవిడ్ సార్ ఆధ్వర్యంలో చక్కని వాయిద్య పరికరములతో ఆత్మీయ భక్తి గేయములను ఆలపించారు.
దీవారాత్రములు కంటి పాపవలె కాచి, దీవారాత్రములు కంటి పాపవలె కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చేయుదుము, స్తుతి స్తోత్రం చేయుదుము, స్తోత్రం చేయుదుము, స్తుతి స్తోత్రం చేయుదుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చేయుదుము, స్తుతి స్తోత్రం చేయుదుము.
.
బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా. నా కంటి వెలుగై, నా ఇంటి వెలుగై, నా కంటి వెలుగై, నా ఇంటి వెలుగై, నన్ను నడిపించువాడు నీవయ్యా. యేసయ్యా బంగారు.
యేసయ్యా బంగారు యేసయ్యా. ఎడబాయని నీ కృపలో నడిపించినావా మా దేవా. ఎడబాయని నీ కృపలో నడిపించినావా మా దేవా. మా తోడు నీడవై, మా అండదండవై, మా తోడు నీడవై, మా అండదండవై, మమ్ము నడిపించు భారం నీదయ్యా. యేసయ్యా బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా. నీవేనయ్యా, నీకన్నా పెన్నిధి వేరెవ్వరు. మా తోడు నీడవై, మా అండదండవై, మా తోడు నీడవై, మా అండదండవై, మమ్ము నడిపించు భారం నీదయ్యా. యేసయ్యా బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా.
మరి మా అన్న రత్నం గారు ఈ నెల 23వ తేదీ లోపల ఈ యొక్క జ్ఞానస్నాన సాంగ్యము జరగాలి అని అడిగినారు. మరి విచారణ గురువులు ఆరోగ్య సంతో
జ్ఞానస్నాన వరములను మా అందరి యందు నూతన పరపమని అందరూ క్రీస్తు మేము ప్రార్థించున్నాము.
క్రీస్తు ప్రార్థిస్తున్నాము.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, అందరి మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
దేవుని సకల పునీత యోహాను గారా, పునీత యోసేపు గారా, పునీత పేతురు పౌలులారా, దేవుని సకల పునీతులారా,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మీరు మీ కుమారుని ఈ లోకమునకు పంపితిరి. వారు మా నుండి పిశాచ శక్తిని పారద్రోలి అంధకారం నుండి అతిశయమైన మీ ప్రకాశంలోనికి చేర్చిరి. కావున ఈ బిడ్డ నుండి జన్మ పాపమును తొలగించండి. వీరికి మీ పవిత్రాత్మకు నివాస యోగ్యము ఆలయముగా చేయమని బ్రతిమాలుకొనుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. రక్షణాయుత తైలంతో నిన్ను అభ్యంగనం చేయుచున్నాము. యుగ యుగములకు జీవించుతూ పాలించు క్రీస్తు ప్రభు మీకు బలపరచునుగాక. సహోదరి సహోదరులారా, సర్వశక్తి గల సర్వేశ్వరుడు నీటి వలన పవిత్రాత్మ వలన ఈ బిడ్డకు నూతన జీవం ప్రసాదించమని ప్రార్థించుదాము. సర్వశక్తి గల సర్వేశ్వర, మీకు స్తుతి కలుగును గాక. ఏలైనా శుభ్రపరచుటకును జీవమిచ్చుటకును మీరు నీటిని సృజించితిరి. సుతుడైన సర్వేశ్వర, మీకు స్తుతి కలుగును గాక. ఏలైనా శిలువపై వేలాడుచున్నప్పుడు మీ పక్క నుండి నీరును రక్తమును ప్రసవించినవి. ఈ విధమున మీ మరణ పునరుత్థానం నుండి మీ శ్రీసభ జన్మించినది. పవిత్రాత్మ సర్వేశ్వర, మీకు స్తుతి కలుగును గాక. ఏలైనా యొర్దాను నదిలో యేసు జ్ఞానస్నానము పొందినప్పుడు మీరు ఆయనను అభిషేకించిరి. అట్నే జ్ఞానస్నానమందు మాకు మిమ్మల్ని వసగుచున్నారు. ఈ మీ దాసురాలను జ్ఞానస్నానముకు పిలిచితిరి. ఆశీర్వదించబడిన ఈ నీటి పరమరహస్యము ద్వారా ఈమెకు ఆధ్యాత్మిక పునర్జీవమును ప్రసాదించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ప్రియమైన తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, మీరు తీసుకొని వచ్చిన ఐశ్వర్య జ్ఞానతి జ్ఞానస్నానమందు నీటి వలన పవిత్రాత్మ వలన ప్రేమమయుడైన దేవుని నుండి నూతన జీవమును పొందబోచున్నది. మీరు మీ బిడ్డల విశ్వాసమును పెంచుటకు శ్రద్ధ వహింపుడు. ఇందువలన వారు పాపములకు దూరమై దైవ జీవమునందు దినదినము అభివృద్ధి చెందగలరు. కావున విశ్వాసంతో మీరు మీ బాధ్యత నిర్వహింపదలచిన మీ జ్ఞానస్నానమందు మీరు ఇచ్చిన వాగ్దానమును స్మరింపుడు. ఇప్పుడు మరలా పాపమును త్యజించుతూ క్రీస్తునాథుని యందు విశ్వాసమును ప్రకటింపుడు. ఇది ఏ తిరుసభ విశ్వాసము. ఈ విశ్వాసమునే మీ బిడ్డలు జ్ఞానస్నానమును పొందుచున్నారు. మీరు పిశాచిని త్యజించున్నారా? దాని క్రియలను త్యజించున్నారా? దాని ఆకర్షణలన్నింటినీ త్యజించున్నారా? మీరు పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసిస్తున్నారా? అతని ఏకపుత్రుడును మన నాథుడైన యేసుక్రీస్తు కన్య మరియమ్మ నుండి పుట్టి పాటుపడి మరణం పొంది సమాధి చేయబడి చనిపోయిన వారి నుండి లేచి పిత యొక్క కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారని విశ్వసిస్తున్నారా? పవిత్రాత్మను, పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల బాంధవ్యమును, పాపముల మన్నింపును, శరీరం యొక్క ఉత్థానమును, నిత్య జీవమును విశ్వసిస్తున్నారా? క్రీస్తునాథుడైన ఇది మన విశ్వాసము, ఇది ఏ శ్రీసభ విశ్వాసము. ఈ విశ్వాసమును ప్రకటించుటే మన గొప్పతనము. ఆమేన్.
ఇప్పుడు మనం పఠించిన శ్రీ సభలో ఐశ్వర్య క్యాథరిన్ లీ జ్ఞానస్నానం పొందుటకు మీరు సమ్మతిస్తున్నారా? ప్రియమైన.